చాలామంది ఇళ్లల్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో తెలియకుండా కొన్ని పొరపాట్లయితే చేస్తూ ఉంటారు. ఈ వీడియో చూసినట్లయితే ఆ పొరపాట్లు ఏంటి, అవి చేయకుండా ఎలా ఉండాలో తెలుసుకోవచ్చు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని తిరిగి పూజకి ఉపయోగించకూడదు. అలాగే వాసన చూసిన పూలను కూడా పూజకి ఉపయోగించకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజ చేసే సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా పెట్టకూడదు. పూజ చేసే ముందు నోటితో అశుభమైన విషయాలు మాట్లాడకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. పూర్వీకుల ఫోటోలు, మరణించిన వారి ఫోటోలు పూజా గదిలో పెట్టకూడదు. అక్షింతలుగా ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు. అలా నూకలను అక్షింతలలో ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఒక దీపం నుండి మరొక దీపానికి ఎప్పుడూ వెలిగించకూడదు. అది అనారోగ్యం, పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. శివుడిని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. వంటగదిలో వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చేయడం వలన దేవుళ్ళకి చికాకు వస్తుందని చెబుతున్నారు. అగ్గిపుల్లతో నేరుగా దీపం వెలిగించకూడదు. పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకు చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని మన పెద్దలు చెబుతున్నారు. పూజా గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా ఉండకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షింతలు, పువ్వులు పూజ గదిలో లేకుండా నీటిగా శుభ్రపరచుకోవాలి. ఒక్క చేత్తో దేవుడిని అస్సలు నమస్కరించకూడదు. ఇది చాలా తప్పని మన పెద్దవారు చెబుతున్నారు. ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. స్త్రీలు తులసి దళాలు తుంచరాదు. పురుషులు మాత్రమే తులసి దళాలు తుంచాలి.